హాయ్ అండి, ఇవాళైతే ఒక మంచి సింపుల్ రెసిపీ ఒకటి చూపిస్తాను. ఇది ఏంటంటే పచ్చి బఠానీ క్యాప్సికంతో ఈ కర్రీ అయితే చపాతీలోకి దోశల్లోకి చాలా బాగుంటుంది, రైస్లోకి కూడా చాలా సింపుల్ అండి. ఇది 5-5 నిమిషాలు అయిపోద్ది. నేనైతే ముందుగా ఒక 100 గ్రాముల పచ్చి బఠానీ తీసుకుని నానబెట్టేసుకుని ఒక అరగంట ముందు పక్కన పెట్టేసుకున్నాను. ఒక చిన్న సైజు ఆనియన్స్ తీసుకుని సన్న ముక్కలా కట్ చేసుకుని ఆయిల్ వేసుకుని అది వేడెక్కాక ఇందులో బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపేసుకున్నాం. ఇది చాలా సింపుల్ అండి, మనకున్న వాటితో వేరే ఏమీ కాకుండా ఉన్న వాటితో చాలా సింపుల్గా చేసుకునే ప్రాసెస్ ఇది. ఈ ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగనిద్దాం. ఈలోగా మనము ఆ పచ్చి బఠానీ నీట్గా కడిగేసుకుని ఒక పక్కన పెట్టుకుని ఈ బ్రౌన్ కలర్ వచ్చాక చక్కగా అవి కూడా వేసుకుందాం. ఇవైతే బ్రౌన్ కలర్ వచ్చినాయి. ఇప్పుడైతే క్యాప్సికం వేస్తున్నానండి. ఇవి చక్కగా నేను కొంచెం పెద్దగానే కట్ చేసుకున్నా, ఎందుకంటే ఇవి మగ్గితే కొంచెం దగ్గరికి అయ్యి చిన్న సైజులా కనిపిస్తుంది కాబట్టి కొంచెం పెద్ద ముక్కల్లా కోసుకున్నా. తినేటప్పుడు కూడా చక్కగా పలుకులు పలుకులుగా బాగుంటుందని. ఇవి కూడా కొంచెం మగ్గాక ఒక 25% మగ్గాక మనం తీసి పెట్టుకున్న బఠానీ అయితే వేసేసుకుందాం. అంతవరకు ఒక 2 నిమిషాలు ఇవి దీని మీద మగ్గనివ్వాలండి. చిన్నపిల్లలు అయితే చాలా టేస్టీగా ఇష్టంగా తింటారనమాట, అంత బాగుంటుంది. దీంట్లోకైతే ఎక్కువ మసాలాలు ఏమీ యూజ్ చేయట్లేదు, ఎందుకంటే ఇప్పుడు మసాలాలు తగ్గించుకుంటే మంచిదని నా అభిప్రాయం. మనకు కుదిరితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు, వేసుకుని చేసుకోవచ్చు. ఇప్పుడైతే టమాటా ముక్కలు వేస్తున్నాను. ఇవి వేసాక కొంచెం సాల్ట్ వేసి వీటిని అలా మగ్గనిద్దాం. మసాలాలు ఎందుకు వద్దంటున్నానంటే ఇప్పుడు అంతా ఫుడ్ మొత్తం కలుషితం కదండి, దానికి తోడు కొంచెం మసాలాలు ఎక్కువ తిన్నామనుకో అంతంత మాత్రంగా ఉన్న ఆరోగ్యాలు పాడైపోతాయని నా అభిప్రాయము. అది తినేవాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం తక్కువ తీసుకుంటే మంచిది కూడా, మసాలాలు తగ్గించుకోవడం. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పర్లేదండి, మనం సొంతంగా అప్పటికప్పుడు గ్రైండ్ చేసుకుని మిక్సీ పట్టుకుని లేకపోతే రోట్లో దంచుకుని అలా అది బెటరు. అల్లం కూడా, అల్లం వెల్లుల్లి ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడొచ్చని నా అభిప్రాయం. ఇప్పుడైతే బఠానీ వేసేసుకున్నానండి. బఠానీ వేసుకుని ఒకసారి తిప్పుకున్నాక ఒక 2 నిమిషాలు మగ్గనిచ్చి అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను నేను. మసాలా గురించి ఒక యుద్ధం చేసినట్టు మాట్లాడుతున్నానని ఏమనుకోవద్దు, సోదిలాగా. అంటే నాకు అనిపించిన మాట మీకు చెప్తున్నాను.
ఇదైతే ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకుని మళ్ళీ ఒక 2 నిమిషాలు అలా మగ్గనిద్దాం.
ఒక 10 మంది చూసిన అందులో ఒకరో ఇద్దరన్నా కొంచెం పాటిస్తారని నా ఆలోచన.
మగ్గనిచ్చాక మనము ఒకసారి ఉప్పు కూడా సరి చూసుకుని సరిపోతుంది.
అందు గురించి కానీ వేరేగా అనుకోవద్దండి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా.
చాలా వరకు మగ్గిపోయిందండి. మనం ఇప్పుడు కొంచెం అల్లం కూడా వేస్తున్నాను.
ముందు ఎందుకు వేయలేదంటే ఇది కొంచెం ఇది వేరే పనిలో పడి మర్చిపోయాను.
అంటే మసాలా ఏం వేయట్లేదు ఇందులోకి, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వేస్తున్నా.
ఇది ఎలాగ ఇంకో 10 నిమిషాలు అలా మగ్గుతుంటుంది కదా, ఇప్పుడు వేసినా కూడా అదేం పచ్చివాసన ఏం రాదండి.
మసాలా
మనం అప్పటికప్పుడు దంచి వేసుకుంటేనే దాని టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. దీని తోడు కొంచెం ధనియాల పొడి ఒకటి వేస్తున్నాను, ఇంక అంతకు మించి ఏమి వేయట్లేదు. గరం మసాలాలు అయితే తక్కువ వేసేది నేను. చూడండి, దగ్గరకు వచ్చేసింది కర్రీ. ఇప్పుడైతే కొంచెం పసుపు, తర్వాత కొంచెం కారం, ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోద్దండి. మళ్ళీ కూర అంతా అయిపోయాక వేసుకున్నంత టేస్ట్ అనిపించదు. అందుకే ఒకసారి ఉప్పు, పసుపు, కారంతో పాటు కొంచెం ఉప్పు కూడా ఒకసారి చూసుకుంటే మనం పద్దాకా చూడాల్సిన అవసరం లేదు. కొంచెం ధనియాల పౌడర్ కూడా వేస్తున్నాను, ఎక్కువ కాదులేండి, ఒక స్పూన్ వేసాను అంతే. వేసుకుని ఒకసారి తిప్పేసుకుని అవి సరిపడగా వాటర్ పోసుకుని ఒక్క 2 నిమిషాలు అలా సిమ్లో పెట్టి మనం కుకింగ్ చేసుకుంటే కర్రీ అయితే అయిపోతుంది. బాగుంది కదండి కలర్ఫుల్గా. మీకు వీడియోలో ఎలా ఉందో తెలియదు కానీ నాకు రియల్గా బయట అయితే చాలా కలర్ఫుల్గా ఉంది. ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది, అది కూడా వేస్తాను. కర్రీ ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి మర్చిపోకుండా. ఏం లేదు, నాకు కొంచెం ఎనర్జీగా ఉంటుంది కదా, ఏదన్నా చెయ్యాలన్న ఇంట్రెస్ట్ ఉంటుంది. మీలాంటి వాళ్ళు చూసిన వాళ్ళు కామెంట్ చేసిన లైక్ చేస్తే కదా మాకు కొంచెం ఎనర్జీకి సపోర్ట్గా ఉండేది. కొత్తిమీర అయితే ముందు కొంచెం వేసుకున్నానండి. ఆల్మోస్ట్ కర్రీ అయిపోయింది, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయడమే. లాస్ట్లో కొంచెం కూడా వేస్తున్నాను. కర్రీ అయితే నాకైతే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేసి తినని పిల్లలతో కూడా ఇలాంటి కర్రీస్ తినిపించండి. కొంతమంది పిల్లలు మారం చేస్తారు కదా, అలాంటి వాళ్ళ గురించి చెప్తున్నాను, అందరి గురించి కాదు. బఠానీ కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. కొత్తిమీర కూడా చక్కగా భలే కలర్ఫుల్గా ఉందండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. వీడియో ఎలా ఉంది ఏంటన్నది కామెంట్ చేయండి.